హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక one of the most requested video tops చూపించండి. ఎప్పటినో అండి అడుగుతూనే ఉన్నారు. ఒక మ్యామ్ అయితే రెగ్యులర్గా ప్రతి వీడియో కింద పెడతారు ఆల్మోస్ట్గా తను. సో కాలేజ్ గోయింగ్ దగ్గర నుండి జీన్స్ మీదకి కొంచెం అలాంటి వాటి మీద కన్నిటికీ కూడా చక్కగా సెట్ అయ్యేలాగా డిఫరెంట్ కలెక్షన్స్ని Tops అయితే ఈరోజు షేర్ చేయడానికి మీకు తీసుకొచ్చాను. దగ్గర దగ్గరగా అయితే కనుక ఇవి మనకి 9 to 10 వరకు అయితే కనుక ఉన్నాయండి. యాక్చువల్గా నాకు ఒకటి క్యాన్సిల్ అయింది, అందుకోసం నాకు ఒకటి క్వాంటిటీ ఒకటి తగ్గుతుంది అనిపించింది అనమాట. సో అన్నీ కూడా చాలా ట్రెండింగ్గా, కంఫర్ట్గా, అండర్ బడ్జెట్లో మెయిన్ చూసుకుని నేను ఇవన్నీ అయితే కనుక తీసుకున్నాను. వీటన్నిటిలో కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏదైతే టాప్ నచ్చుతుందో దాన్ని బట్టి అయితే కనుక మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు, నచ్చిన దాన్ని బట్టి. ఇవన్నీ కూడానండి రోజువారీ వాడుకోవడానికి అయితే కనుక చాలా అండర్ బడ్జెట్లో ఉన్న కలెక్షన్. సో జీన్స్ మీదకి అండ్ లైక్ మెయిన్గా కాలేజ్ గోయింగ్ పిల్లలు కావచ్చు, అండ్ ఎక్కువ Tops జీన్స్ మీదకి మిక్స్డ్ మ్యాచింగ్ లాగా చూసుకునే వాళ్ళకు కూడా ఇదైతే కనుక చక్కగా మనకి కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఓవరాల్గా అయితే కనుక ఇప్పుడు నేను వీటన్నిటి ప్రైజెస్తో పాటుగా ఎలా ఉన్నాయి, లెంత్ ఏంటి, లైక్ ఫ్యాబ్రిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు క్లియర్గా అయితే కనుక షేర్ చేస్తాను. మీరు చూసుకోండి, ఇందులో మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. లింక్స్ అయితే కనుక అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. మన ఫస్ట్ టాప్ చాలా బాగుంది. నేనైతే అన్ని ఎల్ సైజ్ తెప్పించాను అనమాట. మా పాపది కూడా ఎల్ సైజ్. సో తన సైజ్ మీదకి ఉండాలని నేను తీసుకున్నవి, ఎందుకంటే నేను పెద్దగా వేసుకోను, నాకు 1 2 ఉన్నాయి, నాకు అవి సరిపోతాయి. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు వాటిని నేను రిపీటెడ్గా వేసుకుంటానండి. సో నేను పాప కోసం తీసుకున్న పర్చేసింగ్లో మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చిన ప్యాటర్న్స్ నేను పాసిబుల్ అయితే వీడియో తనతో వేయించి షార్ట్ వీడియో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. అడుగుతాను దానికి, ఇష్టం ఉంటే తప్పకుండా మీకు ఇవి ఎలా ఉంటాయి వేసుకున్న తర్వాత అని కూడా నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఇలా ఉంటాయి హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్ అండి, కంప్లీట్ కాటన్, అసలు చాలా బాగుంది. లైట్ జీన్స్, డార్క్ జీన్స్ అన్నింటి మీద కూడా మీరు చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ స్కర్ట్ మీద కూడా వేసుకోవచ్చు అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడైతే కనుక మనకి ఇట్లాగా కట్ వస్తుంది, మీకు ఐడియా ఉంటుంది కదా, చాలా ఈజీగా కంఫర్ట్గా లైట్ వెయిట్గా ఈజీ వాష్లో ఈజీ మెయింటెనెన్స్లో అయితే కనుక హ్యాపీగా మనం దీని అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ ఈ సమ్మర్కి అయితే కనుక మెయిన్గా ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయండి, డెఫినెట్గా ట్రై చేయండి ఏది నచ్చినా కానీ. ఇందులో పర్టికులర్ ప్యాటర్న్స్ అయితే మాత్రం నిజంగా వర్త్ అనిపించాయి అనమాట, అలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్. జనరల్గా ఇది నేను కాటన్ బ్లౌజెస్లో చూశాను. ఇది అప్డేట్ అయ్యి అయితే కనుక ఫ్యాబ్రిక్తో మనకి ఇట్లాగా షార్ట్ లెంత్ టాప్స్ని కూడా అయితే కనుక డిజైన్ చేశారు. ఇది కూడా చాలా Tops అండి. ఇది లైట్ కలర్, డార్క్ కలర్ అట్లేం లేకుండా దేని మీదైనా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇది కూడా స్కర్ట్ మీద కూడా బాగుంటుంది. షార్ట్ లెంత్ Tops కావాలనుకునే వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్గా అయితే కనుక చూజ్ అవుతుంది. మీ సెలెక్షన్ వైజ్గా అయితే కనుక మీకు ఎలా అయితే సూట్ అవుతుంది అనుకుంటారో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇవి. వేటికి అయితే కనుక లైనింగ్స్ లేదండి, అన్నీ కూడా రేయాన్ అండ్ కాటన్లోనే. ఇప్పుడు ఇది రేయాన్, ఇది కాటన్, ఈ ఫ్యాబ్రిక్స్ మీదనే తెప్పించాను.
అన్నిట్లో కూడా మనకి సైజెస్ ఉన్నాయండి. మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. నిజంగా బెస్ట్ ప్రైస్ అనిపించాయి నాకు మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చెప్పాలంటే. కలంకారీ ప్యాటర్న్ అండి, కంప్లీట్ 101% ప్యూర్ కాటన్లో అయితే కనుక మనకి ఇది వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్తో అయితే కనుక మనకి డిజైన్ అనేది ఈ విధంగా ఉంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక నైస్ ప్యాటర్న్, అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా బాగుంది, చాలా వర్త్ అనిపిస్తుంది మనకి వన్స్ వేసుకున్న తర్వాత వాడుతున్నప్పుడు కూడా. సో నచ్చితే అయితే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డిజైన్, డీటెయిలింగ్ అన్నీ బాగున్నాయండి. నేను తీసుకున్న సెల్లర్ నుంచి మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా మీకు అదే అయితే కనుక డెలివరీ అయిపోతుంది. All collections are in one link అండి. ఆ లింక్లో కూడా మీరు క్లిక్ చేసినట్లయితే కనుక చక్కగా అన్ని కలెక్షన్స్ మీకు ఒక దగ్గరే ఒకే పేజ్లో కనపడతాయి. మీకు ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో ఆ టాప్ మీద క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళిపోతారు. సైజ్ సెలెక్ట్ చేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి, చాలా ఈజీ. ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక ఒక పెప్లం టాప్ స్టైల్ వచ్చేసింది మనకి. చక్కగా డార్క్ వైన్ కలర్ పైన గోల్డ్ కలర్ మైకా ప్రింట్తో అయితే కనుక చాలా ఫ్యాన్సీగా ట్రెండింగ్గా కనపడుతుందండి. కలర్ చాలా అంటే చాలా బాగుంది. వితౌట్ లైనింగ్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ అయితే కనుక మనకి ఇట్లాగా సింపుల్ బెల్ పైన అయితే కనుక వచ్చున్నాయి. ఇది కూడా నైస్ డిజైన్ అండి. తీసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇవాళ నేను చూపించే అన్ని కలెక్షన్స్ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా బాగున్నాయి. అన్నీ అయితే కనుక మీకు మనీ వర్త్లానే ఉన్నాయండి. 100% అయితే కనుక ఒక యూజ్ఫుల్ వీడియో అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అండి, లక్నోయిలోనే రేయాన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఇప్పుడున్న ట్రెండింగ్ కలర్ వైజ్గా అయితే కనుక టాప్ చాలా అంటే చాలా నైస్గా వచ్చింది. ఫ్యాన్సీ డిజైన్ అని చెప్పాలి ఇది. యాక్చువల్గా ఇది కూడా మనకి లక్నోయి కాన్సెప్ట్ కోసం ఎవరైనా చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయొచ్చు అండి. చాలా బాగుంది ప్యాటర్న్. మనకి 3/4 హ్యాండ్ పైన మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్లో వచ్చేసి కలర్ కాంబినేషన్కి పెట్టాలండి, డిజైన్కి పెట్టాలి, పైసలు అట్లుందనమాట. వేస్తే కూడా మస్తు ఉంటుందండి. దీన్ని కూడా అంతే, any bottom dark jeans or light colours పైన అయితే కనుక మీరు చక్కగా వేసేసుకోవచ్చు. మీకు ఇట్లా వస్తుంది చూడండి లోపల సైడ్లో, చాలా బాగుందండి. సాఫ్ట్ ఉంది, ఫీల్ వెరీ కంఫర్ట్ ఉంది యాక్చువల్గా. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి రేయాన్లోనే. సో ఇది ఒక నైస్ డిజైన్ అని చెప్పొచ్చు. షార్ట్ లెంత్ Tops కోసం చూసే వాళ్ళు ఉంటే కనుక హ్యాండ్ మీద కూడా మనకైతే కనుక ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా చక్కగా ఇక్కడ కూడా వర్క్ డిజైన్ అయితే కనుక చేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక టాప్ అండి. ఇది కూడా చాలా బాగుంది. నైస్ డిజైన్, పెప్లం స్టైల్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీ నెక్ లైన్ పైన అయితే కనుక మనకి 3/4 హ్యాండ్ పైన అయితే కనుక ఈ డిజైన్ అయితే కనుక వచ్చేసిందండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్లో వస్తుంది. అండ్ ఇది కూడానండి స్లీవ్స్ అయితే కనుక మనకి ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్ పైన అయితే కనుక వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా బాగుందండి అసలు. స్మూత్ కాటన్, చాలా నైస్ డిజైన్, పెప్లంలా ఉంటుంది. కొంచెం బొజ్జ అట్లా ఉన్నా కానీ మనకి కవర్ చేస్తుంది. గేరా కూడా బాగా ఇచ్చున్నారు. ఫ్రీ అండ్ కంఫర్ట్ అనమాట. కొంతమందికి ఇలా లూజ్గా ఉంటే ఇష్టం ఉంటాయండి. అలాంటి వాటిలోనే one of the beautiful design అని చెప్పొచ్చు. ఇంతకుముందు నేను చూపించిన వైన్ది కానీ ఇది కానీ పెప్లం టాప్ అండి. నైస్ డిజైన్ ఇది కూడా. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్లో అయితే కనుక లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే, అండర్ బడ్జెట్లోనే మీకు డైలీ యూజ్ కోసం అయితే కనుక తీసుకొచ్చానండి, కాలేజ్ వేర్కి మెయిన్గా. సో రిక్వెస్టెడ్ వీడియో ఉండింది చాలా. సో మ్యామ్, నా చాయిస్తోనైతే కనుక ఈ కలెక్షన్స్ నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. సో ఎలా అనిపించాయో కూడా తప్పకుండా చెప్తారని అనుకుంటున్నానండి. లాంగ్ స్లీవ్స్ ఇది కూడా మనకి షోల్డర్ పాయింట్ నుంచి చూసుకున్నట్లయితే కనుక మీకు స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తాయి. అండ్ మొత్తం అంతా కూడా వర్క్ వచ్చిందండి మనకి ఫ్రంట్ పైన అంతా కూడా థ్రెడ్ వర్క్, పెప్లం స్టైల్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇదేంటంటే సైడ్లో మనకి ఇట్లాగా విడలదండి, మొత్తం కవర్డ్ కలిపేసి ఉంటుంది, కవర్ అయిపోయి ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ అంతా కూడా కలిపి కుట్టు ఉంటుంది. ఫ్రంట్ అయితే కనుక మనకి ఇట్లాగా ప్రింటెడ్ కాన్సెప్ట్ తీసుకుని సైడ్లో అయితే కనుక హ్యాండ్కి ఇలా అయితే కనుక స్టిచ్డ్ థ్రెడ్తో అయితే కనుక డిజైన్ అనేది ఇచ్చారు. లైట్ పేస్టల్ కలర్ అని చెప్పాలి. యాక్చువల్గా ఇది ఎలా అంటేనండి లెమన్ ఎల్లో చెప్తాం కదా, ఆ షేడ్ అనమాట. ఇది నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి. షార్ట్ లెంత్లోనే మంచి క్వాలిటీ అయితే కనుక రేయాన్ ఉండింది. And nice neck line, చక్కని పీస్. ఇది కూడా highly recommended from my side. వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా కనపడుతుందండి. ఇదైతే కనుక స్లీవ్స్ ఇట్లా మనకి ఎల్బో లెంత్ వరకు స్లీవ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది అనమాట డిజైన్ వచ్చేసి. సాఫ్ట్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో సో క్యూట్ లుక్స్ ఉందండి అసలు. డెఫినెట్గా ట్రై చేయాలి మీరు, చాలా బాగుంది అసలు టాప్. ఇలా ఉంటుంది. ఓకే, ఫ్రంట్ డిజైన్ ఇది, బ్యాక్ డిజైన్ ఇది. కొంచెం కలంకారీ థీమ్స్ వైజ్గా అయితే కనుక మనకి ఈ ప్యాటర్న్ వచ్చిందని చెప్పొచ్చు. ఓకేనా? ఇవైతే కనుక ఓవరాల్గా నేను తెప్పించినటువంటి Tops అండి. నచ్చాయని అనుకుంటున్నాను. సో ఏది నచ్చినా కానీ డెఫినెట్గా అయితే కనుక మీరు పర్చేస్ చేసుకోవడానికి నేను కలెక్షన్స్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో పర్చేస్ చేసేసుకోవచ్చు మీరు. మరో వీడియోలో రేపు కలుద్దాం. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు మీరు చూడాలనుకుంటే కనుక మన వీడియోస్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.